చిల్డ్రన్, పిల్లలు, మనం టుడే నీతి పద్యాలు నేర్చుకోవచ్చు. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, తల్లిదండ్రులు దైవ సమానులు. తల్లిదండ్రుల మాట జవదాట రాదు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆచార్యుడనగా చదువు చెప్పే గురువుగారు. నెక్స్ట్, సిరిదా వచ్చిన వచ్చును సలిలితముగా నారికేళము సలిలము భంగిన్. సిరిదా పోయిన పోవును కరిమృంగిన వెలగపండు కరణిని సుమతి. భావము, తాత్పర్యము. సంపద వచ్చేటప్పుడు టెంకాయ, టెంకాయ అంటే కొబ్బరికాయ, కొబ్బరికాయలోనికి నీళ్లు మనకి తెలియకుండా ఎలా వస్తుందో, సంపద పోయేటప్పుడు ఏనుగు మింగిన ఎలగపండులోని గుజ్జు వలె మాయమైపోతుంది. అట్లే సంపద కూడా మనకు తెలియకుండానే వచ్చి పోతుంది. కాబట్టి మనం సత్యాన్ని మాట్లాడాలి. నీతి నిజాయితీ, పెద్దలయందు గౌరవము, ఉపాధ్యాయులందు మర్యాద, రాజకీయ నాయకులందు గౌరవము, ప్రజాప్రతినిధులను, పెద్దలను, జాతీయ నాయకులను అందరినీ గౌరవించాలి. మనకి చిన్నప్పటి నుండే సద్గుణాలను అలవాటు చేసుకోవాలి. Thank you all children.